బీజేపీ వాళ్ళు గతం లోపల సుష్మా స్వరాజ్ ఉన్నప్పుడు ఏమన్నదంటే, ఆమె బడి దీది అయితే మే చోటీ దీది అని చెప్పింది. ఆమె ఈరోజు లేదు సుష్మా స్వరాజ్. ఆమె కూడా సోనియా గాంధీ గారి యొక్క సేవలు తెలంగాణ రాష్ట్రం లోపల కొనియాడినటువంటి మాట వాస్తవం కదా అని కిషన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. ఆమె ఆ రోజు సభలో ఉండి ఒక పార్లమెంట్ సభ్యురాలుగా ఉండి ఆమె పాత్ర ఎంత, ఈమె పాత్ర ఎంత అన్నది ఆమెనే ప్రజలందరూ కూడా తెలియజెప్పినటువంటి వాస్తవాన్ని గ్రహించాలని చెప్పి కిషన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం.
ఇంకొకటి, మీ మహేశ్వర్ రెడ్డి మీ ప్రభుత్వం పైన, మీ మంత్రి పైన కూడా బాగా ఆరోపణలు
మహేశ్వర్ రెడ్డి తన ఉనికిని కాపాడుకోవడానికి బట్టగాల్చి మీదేస్తే బీజేపీ పార్టీ యొక్క అధిష్టానం ఏదైనా గుర్తిస్తుందన్న ఉద్దేశంతోన ఆ విధంగా మాట్లాడుతున్నాడు. అసలు స్టాటిస్టిక్స్ పరంగా డిపార్ట్మెంట్ నుంచి స్టాటిస్టిక్స్ తెప్పించుకున్నాం ఈరోజు పరిస్థితి ఏందన్నది. ఆ స్టాటిస్టిక్స్ ఎట్లున్నాయంటే 1,30,00,000 టన్నులు కొనుగోలు చేసి కమిషన్లు తీసుకున్నారని మహేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు. 1,30,00,000 టన్నులు కొనుగోలు చేసినామని చెప్పి, మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినామని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు ఇప్పటి వరకు సేకరణే 35 లక్షల సేకరణ అయింది. ఇప్పటి వరకు అయిన సేకరణే 35 లక్షలు. అంటే నువ్వు చెప్తున్న స్టాటిస్టిక్స్, బేసిక్ స్టాటిస్టిక్స్ ఏదైతే ఉన్నదో ఆ స్టాటిస్టిక్సే రాంగ్, నెంబర్ 1. నెంబర్ 2, ఈ సీజన్లో 50 లక్షల మెట్రిక్ టన్నులే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు తెలుసు, ఎప్పుడైనా సరే యాసంగి పంట తక్కువ వస్తుంది, ఖరీఫ్ పంట అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈసారి వర్షాలు సమంగా పడక, దిగుబడి లేక, మేము కూడా రైతు బిడ్డ, నేను వ్యవసాయం చేస్తా, మా ఊర్లో వ్యవసాయం ఉంది, పరిగిలో పెద్ద ఎత్తున వరి పండిస్తా నేను. కాబట్టి ఈసారి పెద్ద ఎత్తున పంట రాలేదు ఈసారి. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం ప్రోత్సాహం చేయాలని సన్న వడ్లకు 500 రూపాయలు మేము బెనిఫిట్ చేయడానికి బోనస్ ప్రకటించినాం. అంటే ఇది స్టార్టింగ్ అనమాట. మరి భవిష్యత్తు లోపల దొడ్డు వడ్లు కూడా ఇస్తాం. నేనేమంటున్నా అంటే ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ గతంలో ఏమన్నాడు, వరి వేస్తే ఊరే అన్నాడు ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్. అప్పుడు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు డ్రోన్ కెమెరాలు పెట్టి ముఖ్యమంత్రి సొంత ఫామ్ హౌస్ లోపల ఆయన వరి పండిస్తున్న విషయాన్ని తీసుకొచ్చి ప్రజలకు, రైతులకు భరోసా ఇచ్చి మీరు వరి పంట పండియండి, కేసీఆర్ ఫామ్ హౌస్ ముందరే వడ్లు దింపుదాం మనం అని చెప్పి ఆ రోజు రైతులకు బాసటగా నిలిచిండు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి మా రేవంత్ రెడ్డి గారు. మరి వీళ్ళు ఏం చేసారు కేసీఆర్ వాళ్ళంటే, మేము ప్రధానమంత్రి కార్యాలయానికి పోయి ప్రధానమంత్రి ఇంటి దగ్గర పోయి వడ్లు మొత్తం గుమ్మరిస్తాం తెలంగాణ నుంచి అని చెప్పి అన్నారు. చాలా సంతోషపడ్డాం. నేను అనుకోకుండా ఢిల్లీకి పోయినా, తెలంగాణ భవన్లో ఉన్నా, ఫ్లైట్లు దిగిండ్రు, తెలంగాణ భవన్కి వచ్చారు. తెలంగాణ భవన్ అంటే ఏంది? అది మన ఇల్లది. మనం ఇక్కడ నుంచి ఎక్కడికి పోతే అక్కడ ఉంటాం మనం, తెలంగాణ ఎమ్మెల్యేలు మంత్రులం. తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టిర్రు, మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం. 10-11 గంటలకు స్టార్ట్ చేసిర్రు, 2 గంటలకల్లా బంద్ చేసేసారు. మీరు ఒక్కసారి మీరు వీడియో క్లిప్పింగ్ పత్రికా మిత్రులు తెచ్చుకోండి, ఎందుకంటే మన తెలంగాణ భవన్లో మన ఆఫీసులోనే అన్నీ మన వాళ్ళని కనుక్కోండి. వీళ్ళు ఎక్కడ చేస్తామని చెప్పారు? ప్రధానమంత్రి కార్యాలయం ముందు చేస్తామన్నారు, ప్రధానమంత్రి ఇంటి ముంగల చేస్తామని చెప్పారు. ప్రధానమంత్రి ఇంటి ముంగల పోలే, కార్యాలయం పోలే, పీయూష్ గోయల్ కలవలే, ఎవరు కలవలే. కేవలం మన తెలంగాణ భవన్లో టెంట్లు వేసుకొని ఆడ 10-11 గంటలకు స్టార్ట్ చేసి కేవలం ముగ్గురే మాట్లాడారు. నేనున్నా రోజు అనుకోకుండా తెలంగాణ భవన్లో మొత్తం గమనించిన 2 గంటలకే క్లోజ్ చేసి పడేసారు. అంటే వీళ్ళు చేసే కపటం అనేది ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు పెట్టే రైతు వ్యతిరేక చట్టాలకు చార్టెడ్ ఫ్లైట్లు పోయి అక్కడ మద్దతు తెలిపి, ఇక్కడ నుంచి వాళ్ళ ఎంపీలు చార్టెడ్ ఫ్లైట్లలో పోయి అక్కడ రైతు వ్యతిరేక చట్టాలకు మద్దతు తెలిపి, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతుల పక్షాన, రైతు సంఘాల పక్షాన పోరాటానికి మద్దతు తెలిపి అరెస్ట్ కాబడ్డాడు. ప్రియాంక గాంధీ కూడా అరెస్ట్ కాబడ్డారు. కాబట్టి రైతుల పక్షాన పోరాటం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు. వీళ్ళు చేసింది ఎవరు ఏం లేదు. గతంలో కూడా 1,00,000 రూపాయలు ఏకకాలం లోపల దీర్ఘకాలిక రుణాలకు, స్వల్పకాలిక రుణాలకు మాఫీ చేసినాం. కానీ మేము చెప్పినప్పుడు ఏం చెప్పినామంటే రుణమాఫీ చేస్తామని చెప్పినాం గతం లోపల. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అక్కడ మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా. కానీ అప్పుడు చెప్పేటప్పుడు మేము సపరేట్ సపరేట్గా ఏం చెప్పలే, మేము ఓన్లీ క్రాప్ లోన్స్ చేస్తాము, దీర్ఘకాలిక చేయమని చెప్పలే. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. మేము ఈ రోజు స్టార్ట్ చేసినాం. మీరు ఒక 6-7 లక్షల విధ్వంసం చేసినప్పటికీ కూడా సన్న ఓట్లతో, ఎందుకంటే సన్న ఓట్లు ఎందుకంటున్నామంటే ఈరోజు హాస్టళ్లలో కానీ, ఈరోజు ఫేర్ ప్రైస్ షాప్లలో కానీ మేము సన్న బియ్యం ఇస్తున్నాం. సన్న బియ్యం పండించే రైతులను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే మేము సన్న వడ్లతో స్టార్ట్ చేసినాం. మా డిప్యూటీ సీఎం గారు చెప్పారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, మేము స్టార్ట్ చేసినాం దీంతో, భవిష్యత్తులో దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పినాం. కానీ వీళ్ళు ఒరేస్తేనే ఊరి అంటే మాట్లాడిన బీజేపీ, మాట్లాడిన వీళ్ళు, వాళ్ళు వంట పండిస్తూ మమ్మల్ని పండియొద్దు పండియొద్దు అని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజు ఈ విధంగా అవాకులు చెవాకులు వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు ఎవరు కూడా ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎక్కడికి పోయినా సరే రైతులంతా కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, 15 ఆగస్టు రోజు ప్రతి పల్లెలో కూడా, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా జెండా ఎగురుతుంది, జాతీయ జెండా. ఆ ఎగిరే లోపలనే తప్పకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. ఇప్పుడే నేను ముఖ్యమంత్రి గారితో పాటు బుద్ధ పూర్ణిమ ఉత్సవాల లోపల మారేడుపల్లికి పోయించినాను. మాకు ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మనం 2 లక్షల రూపాయలు 15 ఆగస్టు లోపల వేయాలి. అదే నెంబర్ 1 ప్రయారిటీ మనకు అన్నిటికంటే ముందు రైతుల యొక్క ఒక